పింఛన్లు ఎవరైతే ఉన్నారో పింఛన్ అర్హులదారులు వాళ్ళందరికీ కూడా పింఛన్ మామూలుగా లబ్ధి పొందండి. ఇప్పుడు ఏమైందంటే పింఛన్లు వస్తూ ఉన్నాయి, కానీ ఇప్పుడు ప్రభుత్వము ఎవరైతే దొంగ సర్టిఫికెట్లు పెట్టి దొంగగా ఇది చేశారో వాటిని తొలగించండి అని చెప్పేసి ప్రభుత్వం మంజూరు చేసింది. కానీ మంజూరు చేసినటువంటి అమలు ఓకే, నో ప్రాబ్లం, అమలు చేయాలి, బాగుంది. కానీ అమలు చేసినటువంటి దాంట్లో 100% ఉన్నటువంటి మానసికంగా ఉన్నటువంటి వికలాంగులు కూడా తొలగించడం చాలా దౌర్భాగ్యం. అంటే మానసికంగా వైకల్యం ఉన్నటువంటి వాళ్ళను, అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళు అప్పుడు ఆర్థోపెడిక్ డాక్టర్లు ఇద్దరు, ఒక సూపరింటెండెంట్ కూర్చొని వాళ్ళు కరెక్ట్గా ఉందా లేదని చెక్ చేసి పర్సెంటేజ్ సూపరింటెండెంట్ కూడా సంతకం చేసి, ఆర్థోపెడిక్ ఇద్దరు ఉండి డాక్టర్లు ఉండి కూడా చెక్ చేసి సూపరింటెండెంట్ సంతకం చేసి సర్టిఫికేట్ 100 to 100% అని చెప్పేసి ఇస్తే ఈ బిడ్డకు మాటలు రావు, మానసికంగా వైకల్యం ఉంది. ఈ సర్టిఫికెట్ ఎవరిని అడిగినా చూపిస్తారు, ఏ ఆర్థోపెడిక్ అయినా ఎవరినైనా కూడా అడిగినా ఇస్తారు. ఇటువంటి బిడ్డకు పింఛను ఎలా చెక్ చేయకుండా ఎలా ఇస్తారా మీరు? చెక్ చేయకుండా ఎలా తీసేస్తారు? ఎట్లా తొలగిస్తారు మీరు? ఈమెకు 2020లో వచ్చింది, 2020లో సర్టిఫికెట్ వచ్చింది. ఇప్పుడు ఈ పాపకు ఏ డాక్టర్ అయినా, ఏ ఆర్థోపెడిక్ అయినా, ఎవరినైనా చూపించినా సర్టిఫికెట్ 100% ఉంటే ఎలా మీరు ఆర్థోపెడిక్లు ఉండి చెక్ చేయించి ఇది చేయాలి? కానీ అనవసరంగా ఎవరైతే 50,000 ఇచ్చి ఇది చేస్తే, లంచం ఇస్తేనే మీ పింఛన్ ఉంటుందనే ఉద్దేశంతో ఎంతోమంది అంగవైకల్యం కాకుండా ఉండే వాళ్ళకు కూడా డబ్బులు ఇస్తే పింఛన్ నిలబడింది. ఇలాంటి బిడ్డలకు అలాంటి వాళ్ళకి ఆయనకి నీది సర్టిఫికెట్, ఈ సర్టిఫికెట్లో ఇప్పుడు కాదు, ఇది 2017లో 83% ఉంది. 2017లో అప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో 2017లో ఇచ్చినటువంటి సర్టిఫికెట్ ఇది కూడా 95% ఉంటే దీని కూడా సర్టిఫికెట్ తీసేసి ఆ పిల్లోనికి పింఛన్ రాకుండా చేసి ఇది చేశారు. కాబట్టి దీని మీద ఖచ్చితంగా ఎవరైతే అర్హులదారులు ఉంటారో మళ్ళా ప్రభుత్వం డాక్టర్లను, ఆర్థోపెడ్ను, ఎవరైతే మూగవాళ్ళు, చెవిటి వాళ్ళు, మానసిక వికలాంగులు, కాళ్ళు కుంటేళ్ళు, యాక్సిడెంట్ అయిన వాళ్ళు, లోపల రాడ్లు ఉన్నటువంటి వాళ్ళు, ఎంతో మంది ఇల్లు ఉన్నటువంటి అందరూ కూడా కాళ్ళు చేతులు ఇరిగినటువంటి, మానసిక అంగలివాళ్ళు, కళ్ళల్లో చిన్నప్పుడే పువ్వులు పోయినటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళ పింఛన్లు తొలగించడం దౌర్భాగ్యం. కాబట్టి వీళ్లకు పింఛను ఇచ్చేంత వరకు ఖచ్చితంగా న్యాయం పక్షాన, వీళ్ళ పక్షాన పోరాడతాం. అంచెలంచెలుగా ఇక్కడే కాదు, ఇంకా ఉద్యమంగా ఎక్కువ చాలా మంది ఉన్నారు.
ఒక్కొక్క పంచాయతీలో 78, 50, వందల మంది కూడా పింఛన్లు తీసేసినారు. ఎందుకంటే అర్హులు అయినా ప్రతి ఒక్కరికి అర్హులే అయినా కూడా పింఛన్లు తీసేసినారు. ఈ పింఛన్లు తీసేసినటువంటి వాళ్ళల్లో ఎవరైతే నిక్కచ్చిగా నిజాయితీగా ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా సర్టిఫికెట్లు వెరిఫై చేసి మళ్ళీ వాళ్లకు పింఛను వచ్చే మార్గాలు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో అంచెలంచెలుగా ఈ మానసిక వికలాంగులందరినీ కూడా మీ యొక్క కార్యాలయాలను ముట్టడించడానికి సిద్ధంగా ఉన్నామని డిహెచ్పిఎస్ తరఫున సిపిఐ చేస్తూ ఉంది.